అండి.
హలో నమస్తేనా.
నమస్తే అన్న, ఇక్కడ నుండి ఏం పేరు?
నేను సంగారెడ్డి శ్రీశైలం నా పేరు.
చెప్పండి అన్న.
సంగారెడ్డి మెదక్ జిల్లా.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు అది రైతు బంధు అడిగిన వాళ్ళు ఎవరు? నేను రైతన్న, నేను చదువుకోలేదు. వాడు తీన్మార్ మల్లిగాడి బిచ్చగాళ్ళు రైతు బంధు అడిగేది అది ఏందన్న మాట అర్థం ఆయి ఏమైనా అర్థం ఉందా? మేము బిచ్చగాళ్ళమా?
ఒకరోజు ఆయనకు అన్నం పంపించకపోతే, అన్నం పెట్టకపోతే తెలుస్తుంది.
వాని నంబరు దొరుకుతలేదు, గూగుల్లో కూడా కొట్టి చూసాను నేను.
ఉమ్,
నేను మంచి వ్యవసాయం చేసుకుంటాను, నాకు 4 ఎకరాల భూమి ఉంటుంది.
ఉమ్,
నాకు టైం చేసేసేది పంట నాకు అవసరపడతాయి. ఇప్పుడు నేను టమాటాకు అది స్టేకింగ్ సిస్టంలో భోజనం అన్ని కొట్టి పెట్టినా ఆ కట్టెలకు ఆ కూలీల ఖర్చు వస్తే సరిపోతుంది.
ఉమ్,
ఒక ఎకరాకు ఆయన 2-4 ఎకరాల పైసలు ఒక ఎకరా మొత్తం ఖర్చు వస్తుంది. నాకు అట్లేం సరిపోతుంది, అట్లేం లేదు.
ఉమ్,
అది ఎంత ఎంతైనా సాయం అయినట్టే కదా.
ఉమ్,
ఈ ముండ కొడుకు డబ్బులు ఇస్తానే ఈ ఉన్న వేయలేడు వేయలేడు వేయకుంటే ఏం కొరగలేదు, మేము పండించుకుంటాము అని కేసీఆర్ వస్తే కార్ తీసుకున్నాను నేను వ్యవసాయం చేసి.
ఉమ్,
అంతకుముందు చాలా కష్టపడ్డాం లేదు వ్యవసాయం మీద, కరెంటుతోనే 12 ఏళ్ళు బేకార్ పెట్టుకున్నాం బోర్ను, వ్యవసాయమే బంద్ పెట్టుకున్నా 12 ఏళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ సోషల్ మీడియా ముండ కొడుకులు వీడు ఎవడు, వీడు ఇంకోడు, వీడు డప్పేసుకొని కంచెలు కూడా కొట్టమని డూడ్ డూడ్ అంటాడు. ఎవడు మైపాల్ గారు వాడు?
ఉమ్, ఉమ్.
ఆ ముండ కొడుకు వాడు ఏమైనా మాట్లాడుతున్నా, ఏదన్నా మాట్లాడుతున్నా ఎంత చదివినావంటే వాడు ఏం చదివాడు, ఏం సంకనాక చదివినా వాడు చదువు అన్నవంది అర్థం ఉందా ఏమైనా మాట్లాడు
అన్న అన్న కొంచెం మాతోటి జర్నలిస్టులు వాళ్ళు కొంచెం మీరు తిట్టకుండా మాట్లాడండి అన్న. మీకు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి, దాని గురించి.
బాగా కాదనా వాడు? అది కాదు, ఇప్పుడు మేము మా కష్టం మేము బతుకున్నామనా.
ఉమ్,
వాడు అది ఇది ఏదో కరెక్టే, వాడు పోరాడేది కరెక్టే.
ఉమ్,
ఇప్పుడు నోరెత్తినందుకు ఎవరు ఫోన్ చేసినా నువ్వు ఎంత చదివినావు, నువ్వేం చదివినావు, ప్రపంచంలో చదివినావు వాడు.
ఉమ్,
అక్కడ మల్లారెడ్డిని తిడతాడు, ఎడికి వస్తే చేయాలంటాడు. ఇబ్బంది నరేంద్ర మోడీ ఛాయ మీద ఆయనకి నీకు ఆయన ప్రధాని ఎట్లయిందన్నా ఓ మాట చెప్పు.
ఉమ్,
మల్లారెడ్డి పాలమే కోటి సంపాదించాడు అని మొత్తుకుంటున్నాం మనం, కరెక్టే.
ఉమ్.
నరేంద్ర మోడీ ఛాయ మీద మనకి అది గూగుల్లో కూడా తెలుసున్నాయి కదా ఇవన్నీ.
అవును.
సిగ్గుందా ఏమన్నా ఇట్లా? ఇప్పుడు అన్న ఒక మీడియా పెట్టుకుంటే దానికి అర్థం. ఇప్పుడు మీరు మాట్లాడతారు, మీ దానిలో అర్థం ఉంటుంది, అర్థం ఉంటుంది.
ఉమ్,
వాని దానిలో ఏమైనా అర్థం ఉంది? వాడు దాన్ని ఎక్కి డ్యాన్స్ చేయాలి వాడు కూలగొట్టిన ఎక్కి చిల్లర వాడు చదువుకున్నా ఇంతకాడు
ఉమ్. రైట్ రైట్. ఒకసారి మరి మైబాల్ అన్నకు ఫోన్ చేయరన్న మీరు?
వాడు లేపడు. నా ఫోను ట్రై చేస్తాడు, నా ఫోన్ లేపడు.
ఉమ్.
ఒకసారి గట్టిగా ఇచ్చిన వార్నింగ్ రికార్డ్ చేసి అన్నా మన అభిమానిని మంచిగా మాట్లాడినా రికార్డ్ పెట్టుకో అని చెప్పిన దాన్ని మంచిగా గట్టి కౌంటర్ ఇస్తే హరికథ నా ఫోన్ లేపుతున్నాడు ఇక.
రైట్ రైట్, thank you అన్న.
కానీ ఇటువంటి వాళ్ళకు అది కాదన్నా, మాకు సజెషన్ ఇయ్యాలి తప్ప కానీ మీరు మమ్మల్ని పిచ్చి లెక్క కొంత ఇప్పుడు అందరు నాలాగా ఉండరు కాదన్నా.
అవును.
కొంతమంది జనాలు ఇప్పుడు మొన్న ఏందే గట్ల రాజకీయమే గట్ల తెలియకనే వాడు ఏదో అడ్డగోలి వాగ్దానాలు ఇస్తే ఓట్లు గట్ల పడ్డాయి. అట్లా జనాలు ఎంతమంది ఉంటారు? దుర్భర 50% కంటే ఎక్కువనే ఉంటారు జనాలు, తెలియని జనాలు పల్లెటూళ్ళ.
అవును.
ఈ అవలముండ కొడుకు మాట్లాడితే ఎట్లుంటది? మైపాల్ గారి మాట వాడు కాలు మొక్కుడు అవసరం. వాడేంది వాడు ఎట్లా బతుకునేవాడు? మేము పొద్దున చేనుకోయి నేను 10 గంటల దాకా శనికాడ మళ్ళీ వస్తాను. నేను ఇంటికాడ సినిమాలో పోతాను శనికాడికి.
ఉమ్.
వెనక రమ్మను 4 ఏట ఎట్లా పెడతారు? ఏ వృక్షం కొట్టమని వచ్చి చూస్తామని డప్పు సంకేస్తాను అని తిరుపతి మెట్ల మీద కూర్చోమని ఈసారి అవన్నీ.
రైట్ రైట్, thank you అన్న.
అది మంచిగా ఉంటుంది వానికి ఆ బతుకు.
రైట్.